హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో ఈ విధంగా ఉంటుంది శారీస్. మీ అందరికీ తెలుసు కదా, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. పైన బోర్డర్ అనేది చిన్న బోర్డరు, అంటే సేమ్ యాస్టీజ్ కింద ఎలా అయితే వస్తుందో అదే కాంబినేషన్లో మీకు బోర్డర్ అయితే వస్తుంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్లో అయితే వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది మ్యామ్. సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. సో ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇందులో కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూపిస్తాను. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 1299 మాత్రమేనండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇది కూడా వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట, వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఈ కాంబినేషన్లో మనకి పళ్ళు అయితే వస్తుందండి. సో బ్లౌజ్ అనేది సేమే వస్తుంది మీకు, లేదు అంటే కాంట్రాస్ట్ వేసుకుంటే కాంట్రాస్ట్ వేసుకోవటమే. రన్నింగ్ బ్లౌజే ఇచ్చేస్తున్నాడు ప్లెయిన్ కాన్సెప్ట్లోని మీకు. టోటల్గా శారీ అయితే ఇది ఇట్లా పెట్టి కిందకి బోర్డర్ ఇదిగోండి ఇలా వస్తుంది. పైన బోర్డర్ కూడా మనకి ఈ కాంబినేషన్ అనమాట. టోటల్ శారీ అయితే ఇలా వచ్చేస్తుందండి. So pure handloom ma'am sari అయితే, ఓకే. అలాగే మరొక శారీ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసి ఇలాగ చిన్న బోర్డర్ అయితే వస్తుందండి, నిజాం బోర్డర్ అంటారు. సో ఇలాంటి బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తాయి శారీస్ అన్నీ కూడా. అండ్ జస్ట్ ఓన్లీ 1299 మాత్రమే శారీ కాస్ట్. సూపర్ ఉంటాయి శారీస్ అయితే మాత్రం, మంచి మంచి కాంబినేషన్స్. అండ్ టోటల్ అన్ని ప్లెయిన్ కాన్సెప్టే వస్తాయండి శారీస్ అన్నీ కూడా, మనకి ప్లెయిన్ స్టైలే ఉంటుంది. ఓకే, బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ మ్యామ్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్ అండి, మరొక colour sea green colour combination అయితే ఉంటుంది శారీ వచ్చేసి. ఓకే, సీ గ్రీన్ అయితే వస్తుంది శారీ. సో సూపర్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంటుంది. మంచి మంచి కాంబినేషన్స్ అండి మీకు. ఓకే, కలనేత షేడ్ లాగా వస్తుంది శారీ కూడా వచ్చేసి. సో అల్టిమేట్ ఉంది శారీ రేంజ్ అయితే మాత్రం. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ పైన కూడా యాస్టీస్ సేమ్ బార్డర్, ఇలాంటి బార్డరే వచ్చేస్తుంది మీకు పైన కింద వచ్చేసి. జస్ట్ ఓన్లీ 1299. అలాగే మరొకటండి, brinjal violet dark colour combination sari వచ్చేసి ఇలా ఉంటుంది. కింద బోర్డర్ వచ్చేసి ఈ కాంబినేషన్, ఇది బ్లాక్ కాదండి, నావీ బ్లూ వస్తుంది. అండ్ శారీ కలర్ వచ్చేసి బ్రింజాల్ వైలెట్ అయితే ఉంటుంది. పైన బోర్డర్ కూడా యాస్టీస్ సేమ్ బోర్డరే వచ్చేస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి అండి, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. జస్ట్ ఓన్లీ 1299 మాత్రమే కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ అండి, బేబీ పింక్ సూపర్ ఉంది అసలు. పింక్ షేడ్ అయితే మాత్రం ఇలా గ్యాప్ బోర్డర్ లాగా కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇక్కడ వరకు చెక్స్ వస్తాయి, ఇదంతా గ్యాప్ బోర్డర్ లాగా ఇస్తాడు. ఇక్కడ బోర్డర్ వస్తుంది మళ్ళీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ మనకి పళ్ళు బ్లౌజెస్ అనేది కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అయితే వస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇదిగోండి ఈ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చేస్తాడు. ఓకేనా. సో ఈ శారీ కాస్ట్ అయితే జస్ట్ ఓన్లీ మీకు 1599 మాత్రమేనండి.
సేమ్ అలాంటి డిజైన్లోనే ఇది గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ అయితే వస్తుందండి. శారీ వచ్చేసి ఇలా చెక్స్ వస్తాయి. కింద బోర్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా మనకి గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో ఇలా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ మెరూన్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ ఇస్తాడు. పళ్ళు కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి, ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి. Just only 1599 sari cost. అలాగే మరొక కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు ఇస్తాడు violet colour and blouse combination వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. Okay, checks pattern and gap border కాంబినేషన్లో మనకి ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. Just only 1599. So మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ మనకి ఈ విధంగా వస్తుంది. పెసర గ్రీన్ కలరు బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఇలాగా. పళ్ళు కూడా కాంట్రాస్ట్. సో ఈ మాదిరి పళ్ళు అయితే ఉంటుంది. దీనిలో కూడా వచ్చేసి మీకు పళ్ళు కాంబినేషన్ అండ్ శారీ వచ్చేసి బ్రింజాల్ వైలెట్ కాంబినేషన్లో ఉంటుంది. And just only 1599 sari price. So మరొక శారీ అండి, ఆరెంజ్ కలర్ అండి. బ్రింజాల్ వైలెట్ అయితే వస్తుంది. దీని కూడా సూపర్ ఉంది. ఆరెంజ్ కాంబినేషన్లో అయితే మాత్రం అల్టిమేట్ ఉంది శారీ అయితే. ఓకే, ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కాబట్టి పట్టు శారీలో కూడా మనకి ఆరెంజ్కి సో వైలెట్ కాంబినేషను. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి ఈ శారీకి. రిమైనింగ్ శారీ అంతా ఆరెంజ్ అయితే ఉంది. ఓకే, జస్ట్ ఓన్లీ 1599లోనే అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి.